పిర్జాదిగూడ మేయర్ జక్క వెంకటరెడ్డి ఆధ్వర్యంలో మేడిపల్లి వద్ద హైదరాబాద్ వరంగల్ జాతీయపై బాయించిన రాష్ట్రోకో నిర్వహించిన బీఆర్ఎస్ శ్రేణులు అసెంబ్లీలో బీఆర్ఎస్ మహిళ ఎమ్మెల్యేల పట్ల సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మతో బొమ్మతో వచ్చి రాస్త రోకో నిర్వహించిన పిర్జాదిగూడ బిఆర్ఎస్ నాయకులు వెంటనే సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ సీఎం డౌన్ డౌన్ ముఖ్యమంత్రి అహంకారం నశించాలి కాంగ్రెస్ నశించాలి అంటూ ధర్నా చేపట్టిన బీఆర్ఎస్ శ్రేణులు ఈ కార్యక్రమంలో మేయర్ జక్క వెంకరెడ్డితో పాటు కార్పొరేటర్లు మహిళలు తదితరులు పాల్గొన్నారు కానీ అసెంబ్లీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చేసిన వాక్యాలను మేము ఖండిస్తున్నాం మహిళ ఎమ్మెల్యేల పట్ల అతను చేసిన ప్రవర్తన ఐ ప్రవర్తనకు మహిళలను ఎలా గౌరవించాలో ఆ బీఎస్ చూస్తే నేర్చుకోమని చెప్తున్నాం మహిళలు కనిస్తే రేపు వచ్చే ఎలక్షన్లో రేపు వచ్చే మాట్లాడడం మేము మాట్లాడమే మేము ఆయనకు బుద్ధి చెప్తామని మేము గట్టిగా నమ్ముతున్నాం జై తెలంగాణ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు గర్హణీయం అసలు అలాంటి వ్యాఖ్యలు ఆయన స్థాయికి తగినటువంటివి కావు అందులో పోయిపోయి సబితా ఇంద్రారెడ్డి గారి గురించి ఇంద్రారెడ్డి గారి కుటుంబం అంటే ఆనాటి ఎన్టీ రామారావు గారి నుండి మొదలుకొంటే నేటి వరకు కూడా వారి కుటుంబం ఎంత గొప్ప హుందాతనంగా హుందా రాజకీయాలు చేస్తుందో ప్రతి ఒక్కరికి తెలుసు ఆనాడు ఎన్టీ రామారావు కూడా ఇంద్రారెడ్డిని ఎంత గౌరవించేవారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కేసీఆర్ గారు ఇట్లా ఈ రాష్ట్రానికి పనిచేసినటువంటి ముఖ్యమంత్రులు వారి కుటుంబం పట్ల ఎంతో విజ్ఞతతో ఎంతో ప్రేమతో ఉండేటువంటి సందర్భాలు ఉండే కానీ రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం మతి తప్పి మాట్లాడుతూ ఉన్నాడు అడ్డగోలు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు తొండలు దూరతామని లాగులని రకరకాలని పేగుల మీద చేసుకుంటామని చెప్పేసి అని ఇట్లా ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలతో పాటు ఇలా మహిళా ఎమ్మెల్యేల పట్ల అందులో ఒక నిజాయితీ నాయకురాలైనటువంటి లో వచ్చినటువంటి ఇంద్రారెడ్డి అక్కడ ఇంద్రారెడ్డి గారి సతీమణి సత్యక్క గారి మీద మాట్లాడడం ఇది ఎత్తి పరిస్థితిలో కూడా క్షమించరానటువంటి నేరం వెంటనే అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి క్షమాపణ చెప్పి వెంటనే వారికి యొక్క తప్పు జరిగినటువంటి తప్పును తెలుసుకునేటువంటి విధంగా సర్దించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు మీరు ఎక్కడి నుండి మొదలైన మీ ప్రస్థానం అదే బీఆర్ఎస్ పార్టీ ఆనాటి టిఆర్ఎస్ పార్టీ నుంచి మొదలైన ప్రస్థానం ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ రకరకాల పార్టీలు మారి రకరకాల నాయకుల సంఖ్య నాగినటువంటి నువ్వు ఈనాడు ఒక గొప్ప కుటుంబం నుంచి వచ్చినటువంటి సబ్దకం మీద మీరు మాట్లాడమంటే మీరు ఆకాశం మీద ఉమ్మేసినటువంటి విధంగా ఉంటుందని చెప్పేసి కూడా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం మహిళ లోకమత చూస్తూ చూస్తా ఉన్నది మీరు ప్రజాక్షేత్రంలో పోయి బండ్లు వచ్చినప్పుడు మీకు కర్రు కాల్చి బాధ పెట్టే విధంగా మహిళ అక్కడిలో సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సదర్భంగా తెలియచ్చు ఇప్పటికైనా అసెంబ్లీ సాక్షిగా మీ యొక్క వ్యాఖ్యలను మెరుగో తీసుకోవాలని చెప్పేసి టిఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం జై తెలంగాణ జై రేవంత్ రెడ్డి గారు మా మహిళా ఎమ్మెల్యేల పట్ల టీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేల పట్ల మాట్లాడిన వ్యాఖ్యలు చూస్తుంటే ఈ తెలంగాణ సమాజం అంతా నవ్వుకుంటుంది నిన్న ఆగం మొన్న ఏదో పార్టీలో పడి ఉన్న తీసుకొచ్చి మా సభితక్క దయ వల్ల కాంగ్రెస్ పార్టీలో అమ్మ నేను కాంగ్రెస్లోకి వస్తా అని ఎంటబడి ఎండబడి జైన్ అయి అక్క కాళ్ళు పట్టుకొని జైన్ అయినవాడు ఇవాళ అక్కకే రివర్స్ మాట్లాడుతున్నాడు ఇది రేవంత్ రెడ్డికి కొత్త కాదు తిన్నింటి వాసాలు లెక్కబెట్టుడు రేవంత్ రెడ్డి నైజమే అలాంటిది రేవంత్ రెడ్డి వ్యక్తిత్వం ఎలాంటిది రేవంత్ రెడ్డి గారు ఒక ఇంద్రారెడ్డి కుటుంబాన్ని ఓ సబితా ఇంద్ర సబితా ఇంద్రారెడ్డి గారి కుటుంబం గురించి సబితా మహిళా ఎమ్మెల్యేల గురించి అసెంబ్లీలో నిశ్శద్ధంగా కేటీఆర్ గారు హరీష్ రావు గారు మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాట్లాడే మాటలకు సమాధానం చెప్పడానికి చాతగాక ఏదో విధంగా అసెంబ్లీలో ఒక గొడవ వేయాలి అసెంబ్లీలో పక్కదారి పట్టించాలి వ్యవస్థను పక్కదారి పట్టియాలి నువ్వు అంటే డబ్బులు లేవు అప్పులైనా అంటాడు ఉన్న డబ్బులకు అప్పులు మొంగ నీళ్ళ పైసలు చూసుకొని చాతగాక లెక్కలు రాక ప్రభుత్వం నడిపేయడానికి చాతగాక ఒక డిప్రెషన్లో ఈ మాటలు మాట్లాడుతున్నాడు వెంటనే సమాధానం క్షమాపణ చెప్పాలి మా మహిళా ఎమ్మెల్యేలకు లేకపోతే ఈ తెలంగాణ సమాజం బుద్ధి చెప్తుంది ఈ రోజు ఈరోజు ఎలక్షన్లు వచ్చిన కాంగ్రెస్ పార్టీకి పట్టి కరచకపోయి ఒక్క సీటు రెండు సీట్లు గెలిచే రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మహిళా సాక్షిగా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం సో మచ్ అసెంబ్లీలో మహిళా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి అనుచిత వ్యాఖ్యలను మేము ఖండిస్తూ ఈ రోజు మేమందరం కలిసి నిరసన తెలియజేస్తున్నాం ఎందుకంటే మహిళలు ఎవరైతే ఇప్పటి వరకు మేము తెలంగాణలో ఇన్ని రోజులు చక్కగా పరిపాలిస్తూ ఉన్న మహిళల గురించి మహిళా సాధకత గురించి మేము ఎంతో సంతోషిస్తున్నాం ఈ సమయంలో రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేల గురించి మాట్లాడినటువంటి వ్యాఖ్యలని మేమందరం కలిసి ఖండిస్తున్నాం మహిళల్ని గౌరవించడం నేర్చుకోండి ఇంకా అధికారంలో ఉన్న మహిళల్ని ఇంకా గౌరవించకపోతే నార్మల్ మహిళల పరిస్థితి ఏంటి అని ఆలోచించుకోండి ఆలోచించుకొని మేమందరం మహిళ ముందుకొచ్చి మాట్లాడుతున్నాం కాబట్టి మహిళలే మీ రేవంత్ రెడ్డి గారికి ఈ పరిపాలన ఎలా ఉందో చూసి బుద్ధి చెప్తారని మేము మేము నమ్ముతున్నాం ¡Ay,